ఏమండి,
ఏంటి చెప్పు.
నా ఫింగర్ పవర్ టెస్ట్ చేశా.
నీకు ఎక్కడున్నావే మందారం?
మా కన్నారింట్లో ఉన్నానండి.
అవునా?
అవునండి. ఏ, నేను మీకు గుర్తుకొస్తున్నానా?
అవునే, నువ్వు నాకు చాలా గుర్తొస్తున్నావే.
గుర్తుకొస్తే మీరేం చేస్తారు?
నువ్వు గుర్తుకొస్తే నీ ఫేవరెట్ ఐస్ క్రీమ్ తింటున్నానే, నీ ఫేవరెట్ చాక్లెట్ కొనుక్కొని తింటున్నానే. మరి నేను నీకు గుర్తుకొస్తే నువ్వేం చేస్తున్నావే?
మీరు గుర్తొచ్చినప్పుడు అర కేజీ మటన్ తెప్పించుకొని చక్కగా వండేసుకొని ఒక క్వార్టర్ మందు కొట్టి ఒక రెండు సిగరెట్లు కాల్చేసి ఒక రెండు గుట్కా ప్యాకెట్లు నమిలేసి మీలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నానండి.
ఎప్పటి నుంచో మిమ్మల్ని ఒక సంగతి అడుగుదాం అనుకుంటాను, ఇప్పుడు మీరు ఫ్రీగా దొరికారు, అడగనా?
అడగబయ్యా.
పెళ్ళయి ఇరవై సంవత్సరాలు అయినా మీరిద్దరూ ఏ గొడవ లేకుండా చాలా సంతోషంగా గడుపుతున్నారు, ఎలా?
చెప్తాను. ముందు నేను అడిగే ప్రశ్నకి జవాబు చెప్పు. నీది లవ్ మ్యారేజే కదా?
అవును.
నువ్వు ఒక్కడివే లవ్ చేసావా, మీ ఆవిడ కూడా లవ్ చేసిందా?
నేను ముందు ప్రేమించాను, తర్వాత ఆవిడ ప్రేమించింది. ఇద్దరం ఒకరినొకరు ప్రేమించుకున్న తర్వాత పెళ్లి చేసుకున్నాం.
నీ ప్రేమని ఎలా తెలియజేశావు?
నేను I love you అని చెప్పాను, తను కూడా I love to అంది. పెళ్లి చేసుకున్నాం.
మరి మీరు ఇప్పుడు సంతోషంగా లేరా?
సంతోషంగానే ఉన్నాం. అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి. లవ్ చేసే రోజుల్లో నేను మూడు పదాల వాక్యాలు వాడేవాడిని.
For example,
I love you, I like you, I worship you వాడేవాడిని.
నువ్వు ఎలాగైతే I love you అనే మూడు పదాల వాక్యాలు వాడతావో అలాంటి మూడు పదాల వాక్యాలే నేను రోజూ వాడతాను. నువ్వు ఇంగ్లీష్లో అంటావు, నేను తెలుగులో అంటాను. అందుకే పెళ్ళై ఇరవై సంవత్సరాలైనా మేము సంతోషంగా ఉంటాం.
ఆ మూడు పదాల వాక్యాలు ఏంటో చెప్పరా, నేను కూడా వాడుతాను.
నేనే ఇల్లు ఊడ్చేస్తాను, నేనే వంట చేసేస్తాను. మీ అమ్మ మంచిది, మీ తమ్ముడు మంచోడు, మీ నాన్న మంచోడే.
ఇదే సీక్రెట్. నమస్తే సార్.
నమస్తే ఈశ్వరరావు, రా. ఏంటి ఈశ్వరరావు హాఫ్ ప్యాంట్ వేసుకొని వచ్చావు?
ఇవాళ శనివారం sir, half day, half hand వేసుకొచ్చాను sir.
నీకు దండం పెడతాను, ఆదివారం మాత్రం మా ఇంటికి రాకు బాబు.